హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ సెంటర్లో కమర్షియల్ ఏరియాలో ఇండిపెండెంట్ 3 బెడ్రూమ్ సేల్కి వచ్చిందండి, రెంటల్ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇవి స్టెప్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. మనకి మొత్తం 3 అంతస్తుల బిల్డింగ్ అండి. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఎంట్రన్స్ మనకి ఐరన్ గ్రిల్ గేట్ ఉంది. చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ అయితే వచ్చిందండి. ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం వచ్చింది. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది. నార్త్ వైపు కూడా సొంత అయితే వచ్చిందండి. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి. ఇప్పుడు మనం నార్త్ నుంచి ఎంటర్ అవుతున్నాము. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది. మొత్తం 3 బెడ్రూమ్స్ ఉన్నాయండి. కిచెను మీకు హాలు కూడా ఉంది. సో హాల్ అంతా కూడా మనకి ఆఫీస్ పర్పస్గా యూజ్ చేస్తున్నారు. ఇదంతా కూడా కమర్షియల్గా ఆఫీస్ లాగా యూజ్ చేస్తున్నారండి. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది. కలర్ఫుల్ లైటింగ్ కూడా ఉందండి. ఇది ఓల్డ్ ఫ్లాటేనండి. ఆల్మోస్ట్ మీకు 25 ఇయర్స్ అయిపోయింది. అయితే స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఏదన్నా మీకు చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి కానీ మేజర్ వర్క్లు ఏం లేవండి. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండోస్ అన్నీ కూడా ఉన్నాయండి. సేఫ్టీ పరంగా అంతా కూడా బాగుంది. మీకు స్లైడ్ విండోస్ అండి అన్నీ కూడా. లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. మొత్తం 3 బెడ్రూమ్స్, ఒక కిచెను, ఒక హాల్ అయితే వస్తుందండి. 25,000 రూపాయలు రెంట్ వస్తుందండి. సో మొత్తం మనకి 1200 SFT వస్తుంది. 1150 ప్లింత్ ఏరియా వస్తుంది. ఫిజికల్గా చూస్తే కనుక ఇది ఇంకా ఎక్కువే ఉంటుందండి. అయితే డాక్యుమెంట్ వాల్యుయేషన్ కోసం అని చెప్పి తక్కువ రాయించారు. సో కిచెన్ పక్కన మనకి వాష్ ఏరియా వచ్చింది, అటక వచ్చింది. వాష్ ఏరియా అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడే మీకు వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారండి. సో ఇదంతా కూడా మనకి 3 అంతస్తుల ఇల్లు అండి. ఇది మొత్తం ముగ్గురు అన్నదమ్ములది. ఇందులో ఒక ఆయన మాత్రం సేల్ చేస్తున్నారు, ఫస్ట్ ఫ్లోర్ ఆయన. దీనికి 35 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ గజం స్థలం 2 లక్షల రూపాయల పైన అయితే ఉందండి. సో ఇది మీకు ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చిందండి. ల్యాండ్ కాస్టే మీకు ఇక్కడ దాదాపుగా 70 లక్షల రూపాయలు అయితే ఉంటుందండి. సో ఇప్పుడు ఇది త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. 25,000 రూపాయలు రన్నింగ్ రెంట్ తోటి సేల్కి వచ్చింది. ఇది నవరంగ్ థియేటర్ రోడ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. పక్కనే మీకు ఏలూరు road, museum road, Besant road, Bandar road, so ఇలాగ అన్ని ప్రైమ్ లొకేషన్స్ దగ్గరగా ఉన్నాయండి. పక్కనే మీకు నవరంగ్ థియేటరు, నవరంగ్ బేకరీ, సో ఇవన్నీ కూడా ల్యాండ్ మార్క్స్ అండి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఫ్లోర్ వైజ్ త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. ఇండిపెండెంట్ హౌస్ అండి. 3 అంతస్తుల బిల్డింగు. ఇందులో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నది సేల్కి వచ్చింది. కేవలం 65 లక్షల రూపాయలు చెప్తున్నారండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి. సో ఒక బెడ్రూమ్ అయితే లాక్ చేస్తుంది, అది మాత్రం మీకు చూపించలేదండి. మిగతా అంతా కూడా చూపించాను. ఇది ఇంటి ముందు రోడ్డు, మీకు 16 ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. ఇక్కడే మీరు బైక్ పార్క్ చేసుకోవచ్చండి. సో ఇది ఫ్యూచర్లో కూడా మంచి కమర్షియల్గా యూజ్ అవుతుంది కాబట్టి ఒక 10 to 15 years దీని మీద రెంట్ తీసుకున్నా కూడా ఆ తర్వాత ఈ బిల్డింగ్ అనేది ఒకవేళ పడిపోతే కనుక మళ్ళీ కొత్త బిల్డింగ్ కట్టుకోవచ్చు. అలాగని 15 సంవత్సరాల తర్వాత పడిపోద్దని కాదండి, జస్ట్ చెప్తున్నాను అంతే. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ ఉత్తరం వైపు సందులో కూడా ఒక చిన్న వంటగదిలాగా దీన్ని కబోర్డ్స్ తోటి చేశారండి. అంటే మనం ప్లైవుడ్స్ అవి పెట్టి చేశారు. సపరేట్గా మీకు వంటగది ఉంది లోపల కూడా. ఒక బెడ్రూమ్ మాత్రం ఇక్కడ లాక్ చేసింది, ఇది మాత్రం మీకు చూపించలేదండి. మొత్తం 3 బెడ్రూమ్స్ కూడా ఉన్నాయండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన రెంటల్ ప్రాపర్టీ 25,000 రూపాయలు రన్నింగ్ రెంట్ కూడా వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి.
ఈ రూమ్ వస్తుందా? ఈ రూమ్ వస్తుందా దీనికన్నా? వస్తుందా?
సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి.
ఉంది, బెడ్రూమ్ కూడా ఉంది. అంటే మూడు బెడ్రూమ్లు ఉంది కాక. అది మూడు మూడు బెడ్రూమ్లు.
విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఏ ప్రాపర్టీని విజిట్ చేయాలన్నా కూడా విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీరు ఏ ప్రాపర్టీ ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. సో ఫైనల్గా మీరు ఇచ్చిన 500 రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీకు ప్రమోషన్ యాడ్ చేయాలన్నా కూడా చేస్తామండి. దానికి ఎటువంటి కమిషన్ ఉండదు, జస్ట్ సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Material contract, labour contract, wood work, cupboards work, ceiling work, so ఈ విధంగా అన్ని రకాల మేము వర్క్ అయితే చేయిస్తాం కాబట్టి తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. బ్యాంక్ లోన్ చేయిస్తాము, ఫైనాన్స్ కూడా చేయిస్తామండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేయండి. డైరెక్ట్గా మీరు నార్మల్ కాల్ చేసినా పర్లేదండి.